ఫ్రెండ్స్, ఇది శారీ ఫ్రెండ్స్. శారీ మీద ఇదిగోండి బ్లూ కలరు పూలను, బ్లూ కలరు కాడలు వచ్చినాయి. సిల్వర్ టిష్యూ వచ్చింది. బార్డర్ ఏమో గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. వీళ్ళు వచ్చి మన పాత కస్టమర్సేను. వీళ్ళు వచ్చినప్పటికి 3 శారీస్, 2 పాప లంగాల మీద బ్లౌజులు చేయమన్నారు. ఫుల్ బ్లౌజులు అనమాట. ఇవి అయినాక మళ్ళీ ఇస్తామన్నారు. ఈ లోపల ఇంకా చేస్తూ ఉండమన్నారు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఈ పువ్వు చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూడండి. అసలు ఈ డిజైన్ చూడంగానే నేను మనసులో ఇదే అనుకున్నాను. వాళ్ళు కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి పుష్ప అనేటప్పటికి ఇంకా వెంటనే ఇది తీశాను. ఎంత చక్కగా మ్యాచ్ అయిందో చూడండి. పువ్వులు రెక్కలు యాజ్ టీజ్గా 2 ఆకులు, ఇక్కడ 2 ఆకులు వచ్చినాయి. ఇలా కొమ్మ వచ్చింది, ఇలా కొమ్మ వచ్చింది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా కుదిరింది. చాలా బాగుంది చూడండి. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఏ కలర్ కాంబినేషన్తో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు అదే కాక మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది అనమాట. ఈ బార్డరు ఇంకా లోపల లైన్స్ ఇవన్నీ నేను గోల్డ్ ఎక్కువ హైలైట్ చేశాను, కొంచెం మగ్గం లుక్ వస్తుందని. ఈ సిల్వర్ టిష్యూ వచ్చింది కాబట్టి ఇంకా నేను ఈ చిన్న చిన్న బుటీసు, ఈ అక్కడక్కడ బుటీసు సిల్వర్తో రానిచ్చాను. బాగుంది కదా ఓవరాల్గా. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. ఈ హ్యాండ్ కూడా మీకు ఈ మోడల్ కనుక నచ్చపోతే స్ట్రైట్ బార్డర్ వస్తుంది ఫ్రెండ్స్. స్ట్రైట్ బార్డర్ వచ్చేసి ఇవన్నీ బుట్టీస్ వచ్చేస్తాయి. ఈ డిజైనే స్ట్రైట్ వస్తుంది. మీరు అలా అయినా వేయించుకోవచ్చు. కాకపోతే కొంచెం చేయి నిండుగా ఉంటుందిలే అని చెప్పేసి ఇది సజెస్ట్ చేశాను, వాళ్ళు ఓకే చేశారు. ఇప్పుడు ఈ డిజైన్కి సంబంధించి బ్యాక్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ ఫ్రంట్ అయింది చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది కదా. ఎంత ముద్దుగా ఉందో పువ్వు, చిన్ని పువ్వు, 5 రెక్కల పువ్వు, చాలా బాగుంది. ఈ బుట్టీస్ కూడా అంతా సిల్వర్ ఇచ్చేసాను. ఇవన్నీ థ్రెడ్తో వచ్చిన బుట్టీస్, కుందన్స్ కాదు ఫ్రెండ్స్. ఫ్రంట్ కూడా బాగుంది, ఫ్రంట్ కూడా బుట్టీస్ వచ్చాయి. చాలా సింపుల్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, నిండుగా ఉంది. చూడండి చక్కగా మ్యాచింగ్ అయిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళదే రెండో శారీ చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట వాళ్ళది. ఇది శారీలో బ్లౌజు. కొంచెం స్టిచ్చింగ్ అది కుదరలేదంట, కొంచెం హ్యాండ్స్ కూడా చిన్నవి వచ్చినాయంట, టైలర్ సరిగ్గా కుట్టలేదు. ఇంకా అందుకని సేమ్ ఇదే కలరు నన్ను క్లాత్ తీసుకోమన్నారు. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో క్లాత్.
ఓకేనా, తీసుకోమన్నారు. ఇంకా నన్ను వేయమన్నారు. మొత్తం వాళ్ళకి గోల్డేను, ఇంకా ఏ కలర్ లేదు. చూడండి, ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. ఇది యాక్చువల్లీ 2-3 కలర్స్తో వేస్తే ఇంకా 3-4 కలర్స్తో వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ 2 కలర్సే ఉన్నాయి కదా. ఇంకా నేను సిల్వర్ కొంచెం యాడ్ చేసాను, అసలు గోల్డ్ ఒక్కటే ఉంది అంతే, ఇంకా వేరే కలర్ లేదు. కొంచెం సిల్వర్ యాడ్ చేశాను అనుకోండి, వేరే వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చని యాడ్ చేశాను. కానీ చాలా బాగుంది, ఎంత నైస్గా ఉందో చూడండి. చిన్న చిన్న బుట్టీస్ రానిచ్చాను చక్క. ఇదిగో ఇది ఇంకో హ్యాండ్. అసలు చూడండి, నేను దగ్గర చూపిస్తున్నాను. మొగ్గ కానీ ఇటు ఇటు ఆకు, ఆకు మధ్యలో లైన్లు, వీటికి అవుట్ లైను, కింద వచ్చినప్పటికి స్కాలప్ చాలా నీట్గా ఉంది. బుట్టీస్ కూడా ఎంత బుజ్జి బుజ్జి బుట్టీస్ చూడండి, చాలా బాగున్నాయి కదా. సేమ్ ఇదే షేప్లో బుట్టీస్ కూడా రానిచ్చాను. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో. ఓకేనా, ఇంకా శారీలో ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని నేను ఇంకా ఫ్లవర్స్ ప్యాటర్న్ వేసాను అనమాట. ఇప్పుడు మనము నెక్ చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో వర్క్ మాత్రం, నీట్ ఫినిషింగ్, ఎక్కడ ఒక్క గీత కానీ పక్కకి ఎక్కడా వెళ్ళకుండా ఎంత నీట్గా సేమ్ మెజర్మెంట్తో వచ్చింది చూడండి. ఇదంతా ఒకటి లోపలికి వచ్చి ఒకటి బయటకు వచ్చి అట్లా కాకుండా సేమ్ షేప్ అంతా నెక్ అంతా ఒకే షేప్లో వచ్చింది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. నేను చెప్పా కదా, ఇది గోల్డ్ కూడా చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచింగ్ అయిందో. ఈ గోల్డ్ షేడ్స్ దగ్గర దగ్గర ఒక 10-15 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదివరకు ఒక గోల్డ్ జరీ ఒక సిల్వర్ జరీనే ఉండేది, కానీ ఇప్పుడు శారీకి గోల్డ్ తేవాల్సి వస్తుంది. తప్పదు మరి, ఒక గోల్డ్ ఉండి మనం ఇంకో గోల్డ్ వేస్తే బాగోదు కదా. ఇంకా 15 షేడ్లలో పక్కన పెడితే ఇది బాగా మ్యాచింగ్ అయింది చూడండి, ఎంత చక్కగా ఉందో గోల్డ్, చాలా కరెక్ట్గా మ్యాచింగ్ అయింది, చాలా బాగుంది వర్క్ కూడా. ఇదిగోండి నెక్ కూడా నేను చిన్న చిన్న ఈ స్టిక్కర్ మోడల్ బుటీస్ రానిచ్చాను, చాలా బాగున్నాయి. ఇంకా మనం కుందన్స్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అట్లా పెడితే అందం వచ్చేసింది. నా మాత్రం వర్క్ చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత దగ్గరికి చూపిస్తున్నాను. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రంట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళదే థర్డ్ శారీ థర్డ్ డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్ ఇది శారీ వచ్చినప్పటికీ ఫ్యాన్సీ శారీ అనమాట, క్రేప్ సిల్క్, కానీ బాగా కాస్ట్ ఉంటుంది. ఇదంతా సిల్వర్ ఆకులు వచ్చినాయి. ఈ ఎందుకు కాస్ట్ అంటున్నానంటే నాకు దీని కాస్ట్ తెలీదు, చూస్తే అర్థమైపోతుంది. ఈ ఈ ఈ టెజిల్స్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే శారీ అంతా కూడా ఇలా ఓవర్లక్ వచ్చేసింది, అంటే కొనేటప్పుడే అలాగ చేసి వచ్చేసింది. అండ్ మీకు ఇది జస్ట్ డిజైన్ లాగా కనబడుతుంది కదా, దీని బ్యాక్గ్రౌండ్ వర్క్ చూడండి ఎంత ఉందో, నేత చేసే వాళ్ళది. నాకు ఇంక ఇవన్నీ నేను అనుకొని ఇవన్నీ చూసి ఇంకా సరే శారీ కాస్ట్లీగా ఉంటుంది అనుకుంటున్నాను. నేను అడగలేదులే కస్టమర్ని, అంత థాట్ రాలేదు నాకు. ఈ పళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్, పళ్ళు కూడా ఇదంతా బాగా హెవీగా వచ్చేసింది.
దీని బ్యాక్గ్రౌండ్ తిరగ వైపు చూడండి ఎంత ఉందో నేత. ఇదంతా సిల్వరు బ్లాకు, మంచి వైపు ఏమో ఇలా డిజైన్ వచ్చింది. ఓకేనా? ఇది శారీ బాగుంది, మంచి కాస్ట్లీగా ఉంది శారీ. దీనికి డిజైను బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, చాలా నైస్గా కావాలన్నారు. ఇంకా నేను ఏం డిజైన్ వేసానో చూడండి. మొన్న ఈ మధ్య డ్రెస్కి వేసా కదా, ఆ డిజైన్ చూపించాను, బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా కుదిరిందో. చక్క సిల్వర్ కదా, సిల్వరు బ్లాక్ కదా. నేను ఇదిగోండి బ్లాక్ సిల్వర్ కాంబినేషన్లో వేశాను. కట్ వర్క్ ఇప్పుడు ఎటు కట్ వర్క్ ట్రెండ్ కాబట్టి చక్కగా కట్ వర్క్ ఇచ్చాను నెక్కుకి. ఇది మొత్తం ఇట్లా 4 లైన్స్ వస్తుంది అనమాట. నేను ఇంకా బ్లాకు సిల్వరు బ్లాకు ఈ సిల్వర్ ఇచ్చాను. ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో, చాలా బాగుంది కదా. ఇంకా దీనికి బుట్టీస్ కూడా సేమ్ అలానే ఇచ్చాను. ఒక లైన్ అంతా బ్లాకు, ఒక లైన్ అంతా సిల్వర్, ఒక లైన్ అంతా బ్లాకు, లైన్ అంతా సిల్వర్ ఇలా ఇచ్చాను. చాలా సింపుల్ సిటీగా ఉంది, క్లాసీగా ఉంది. ఎందుకంటే శారీ అంతా ఇలా వచ్చినప్పుడు మళ్ళీ మనం బ్లౌజ్ అంతా వర్క్ చేయించుకుంటే బాగోదు. ఇది బార్డర్ వచ్చి ఇలా వచ్చినాయి అనమాట, బంచెస్ బంచెస్గా. ఇంకా క్లాస్గా కావాలి అన్నారు. ఇంకా రీసెంట్గా నేను ఈ మధ్య హైదరాబాద్ ఒక అమ్మాయికి జాబు హోల్డర్కి వేశానని చెప్పా కదా, రాణి కలర్ మీద మల్టీ కలర్స్తో వేశాను. ఇంకా సేమ్ అది చూపిస్తే బాగుంది, ఇంకా 2 కలర్స్తో వేస్తానని చెప్పాను. చాలా బాగుంది అసలు, ఎంత బాగా నచ్చిందో నాకు కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్. ఇది జస్ట్ 500 రూపీసేను. మీకు బ్యాక్ అండ్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా వస్తుంది. హ్యాండ్స్ కూడా వేసినాక మీకు చూపిస్తాను. ఇది ఫ్రంట్ కూడా సేమ్ ఇదే, ఇలానే కలర్ కాంబినేషన్తో ఇలానే 4 లైన్స్ వస్తాయి. మీకు ఫ్రంట్ కూడా చక్కగా 3 బుట్టీస్ రానిచ్చా, బ్లాక్ సిల్వర్ బ్లాక్. సిల్వర్ జరీ కూడా చూడండి ఎంత బాగా మంచి షైనింగ్ ఉందో. ఇలా చూసాకంటే ఇలాంటివి కుట్టించుకొని వేసుకుంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్ చూద్దామే ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా అయిపోయింది చూడండి. ఈ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి నేను ఎల్లో అండ్ సిల్వరు ఇచ్చాను. మీకేమో నెక్కు వచ్చేటప్పటికేసి బ్లాక్ సిల్వర్ ఇచ్చా కదా. హ్యాండ్కి వచ్చేటప్పటికి బ్యాక్గ్రౌండ్ బ్లాక్ ఉంది కాబట్టి నేను ఎల్లో సిల్వర్ ఇచ్చాను. ఇదంతా ఇలా కట్ చేస్తారు. ఇలా చూసిన దాని మీద ఇలా కట్ చేసినాక వేసుకుంటే మీకు ఇంకా బాగా రియల్గా ఈ షేప్ అనేది అర్థమైద్ది. ఈ లైన్స్లో మీకు అర్థం కావట్లేదు, కట్ చేసి వేసుకుంటే అర్థమైద్ది. ఇదిగోండి ఒక లైన్ ఇంకా ఎల్లో సిల్వరు బ్లాక్ సిల్వర్ అలా ఇచ్చాను, మళ్ళీ బ్లాక్ ఇచ్చాను. టోటల్గా చాలా బాగుంది. మీకు కొంచెం ఫోన్లో ఈ లైన్స్ మధ్యలో కొంచెం క్లమ్జీగా ఉంది. ఇది మామూలుగా స్టిచ్ చేయించేసుకుంటే స్కాలప్ చేయించుకొని బాగుంటుంది. చాలా బాగుంది కదా, నైస్గా ఉంది. వాళ్ళకి మెసేజ్ చేయాలి, కుందన్స్ పెట్టమన్నారో లేదో అంతగా నాకు గుర్తులేదు. వాళ్ళకి మెసేజ్ చేసి కుందన్స్ పెట్టమంటే ఈ మిడిల్ పార్ట్లో కుందన్స్ పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఇప్పుడు చూడండి, దూరంగా ఉంటే మీకు కట్ వర్క్ అనేది అర్థమవుతుంది, దగ్గరికి వస్తే క్లమ్జీగా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకో శారీ అను ఇంకొక బ్లౌజు చూద్దాము.